సింపుల్ ప్రాసెస్లో టేస్టీ sweet చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంట్లో గోధుమ రవ్వ ఇంకా బెల్లం ఉంటే చాలు, ఈ sweet అయిపోయినట్లే. దీనికోసం ఒక కప్పు గోధుమ రవ్వ, కప్పు బెల్లం, ఇంకా తగినన్ని డ్రై ఫ్రూట్స్. ఫస్ట్ మనం ఒక గిన్నెలో మూడు కప్పుల వరకు వాటర్ తీసుకొని అవి బాగా మరిగించుకోవాలి. అవి మరుగుతుండగా పక్కన ఇంకొక ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి, అందులో డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలి. అవి వేగాక ఒక గిన్నెలో తీసుకొని పక్కన తీసుకోవాలి. అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని గోధుమ రవ్వ వేసుకొని, గోధుమ రవ్వ లైట్గా కలర్ చేంజ్ అవుతున్నప్పుడు మనం వేడి చేసుకున్న వాటర్ కూడా అందులో వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోధుమ రవ్వ మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. గోధుమ రవ్వ మెత్తగా అయ్యాక అందులో కప్పు బెల్లం వేసుకోవాలి. మీకు తీపికి ఇంకా కావాలి అని అంటే ఇంకొంచెం కూడా బెల్లం యాడ్ చేసుకోవచ్చు. తర్వాత అందులోనే ఒక ఇలాచి, ఇంకా ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని దగ్గర పడే వరకు కలుపుకోవాలి. అది దగ్గర పడినాక అందులో డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. అంతే, వెరీ సింపుల్ sweet. దేవుడికి నైవేద్యం పెట్టడానికైనా లేదంటే ఏదైనా ఒకేషన్ రోజు చేసుకోవడానికైనా ఈ sweet చాలా బాగుంటుంది. Simple and sweet. ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for.